శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. ఈరోజు వ్యతీపాత. వీలుంటే రోజంతా జనని గనకవృష్టిని దక్షిణాంతర్పయామి అనే మంత్రాన్ని జపిస్తూ అమ్మవారికి బంగారు వర్షం కురిపిస్తున్నట్టు భావన చేయడం ఉత్తమ పక్షం. అలాగే సాయంకాలం 4 గంటలకు 13 పళ్ళు ఆలయంలో ఇవ్వడం వ్యతీపాత ప్రయుక్త సువర్ణదాన ప్రత్యామ్నాయ ఫలదానం కరిష్యే అనే భావనతో చేయడం అత్యుత్తమ సత్ఫలితాన్ని ఇస్తుంది. బంగారం దానం చేయడం గురువిందగించంత ఎత్తు అంటే 250 మిల్లీగ్రాములు దానం చేస్తే.